శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై మూడు శనివారం తులారాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు తులారాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే డిసెంబర్ ఇరవై మూడు శనివారం తులారాశి వారికి సంబంధించి ప్రముఖులతో సభలు సమావేశాలలో పాల్గొంటారు. వ్యాపారాలు లాభిస్తాయి. సన్నిహితుల నుంచి అవసరానికి ధన సహాయం అందుతుంది. ఉద్యోగాలలో నూతన అవకాశాలు లభిస్తాయి. కొత్త వ్యక్తుల పరిచయాలు సంతోషాన్నిస్తాయి. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య రెండు. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు వెండి మరియు తెలుపు. ఈరోజు మీకు తూర్పు దిక్కు ప్రయాణాలు అంత మంచివి కావు.